ఓం హిరణ్యవర్ణాం హరిణీం సురహస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీం వర్మగామినీం యస్యాం హిరణ్యవిందేయం కామ ఆనందకర్పూర దర్శయామి. నీరాజానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం రాజాది రాజాయ ప్రసేహ సాహినే నమో వయం వయే శ్రవణాయ కూర్మహే సమే కామ కామ కామాయ మహ్యం శ్రవణా దధాతో కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సస్యం ఓం తత్సర్వం ఓం తత్పరాత్మనః అంతఃసరతి భూతేషు గహాయ విశ్వమూర్తేషు త్వమైఛస్కారస్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతి త్వం జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సురోం. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదాశివోం. శ్రీ దుర్గాపాదదేవతాభ్యో నమః. పాదయోః సువర్ణద్వ్య మంత్రపుష్పం సమర్పయామి. అస్య శ్రీ యజమాన యజమానస్య తరసుగోత్రోద్భవస్య పార్థసారథినామధేయస్య ధర్మసముదేస్య సముద్రకస్య సముద్రకస్య సభ్రాంతృకస్య సహ కుటుంబానాం క్షేమక్షైర్య వ్యవహారారోగ్య హిరణ్యగర్భాది సరాసురాణాం కిరీటమాణిక్య విరాజమండితం శ్రీసత్పాద సరోజ విగ్రహం తదీయమూర్ధానమలంకరోతు. శ్రీ దుర్గాపాద దేవత అనుగ్రహ కటాక్ష ఫల సిద్ధిరస్తు. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ దుర్గాపాద దేవత అనుగ్రహ కటాక్ష ఫల సిద్ధిరస్తు.
రాజాది రాజాయ ప్రసహ సాహినే నమో వయం why శ్రవణాయ కూర్మహే సమే కామాం కామ కామాయ వయం కామేశ్వర why శ్రవణ దధాతు.
G V Mall Festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.